గూడెం సత్యనారాయణ స్వామి దేవాలయంలో ఘనంగా పౌర్ణమి వేడుకలు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గూడెం సత్యనారాయణ స్వామి దేవాలయంలో శనివారం ఘనంగా పౌర్ణమి వేడుకలు జరిగాయి.
ఈ సందర్భంగా గూడెం ఆలయ వేద పండితులు మాట్లాడుతూ గూడెం సత్యనారాయణ దేవస్థానంలో చైత్రశుద్ధ పౌర్ణమి సందర్భంగా భక్తులు గోదావరి నదిలో పుణ్య స్నానాలు చేసి సత్యనారాయణ స్వామి ఆలయ దైవాన్ని దర్శించుకుంటారని తెలిపారు. అదేవిధంగా హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ మాలలు ధరించిన భక్తులు కొండగట్టుకు వెళ్లే మార్గంలో గూడెం సత్యనారాయణ దేవస్థాన ఆలయంలో సత్యనారాయణ స్వామి దేవుణ్ణి దర్శించుకుని ఇక్కడి నుంచి కొండగట్టుకు వెళ్తారని ఆయన అన్నారు. అదేవిధంగా పౌర్ణమి సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున సత్యనారాయణ వ్రతాలు చేసుకుని భక్తులు దైవ దర్శనం చేసుకుంటున్నారని అన్నారు. ఆలయంలో కార్యనిర్వహణ అధికారి ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించినట్లు ఆయన అన్నారు.
లక్ష్మి గారు, సాయి కుమార్, చెప్పండి గోత్రం. సీతపల్లి గోత్రం అండి. నామధేయం పేరు చెప్పండి. పెద్ద గంగారాం గారు, సత్యమ్మ గారు, శ్రీకాంత్ దయా హృదయంతో అన్నదానానికి 200 రూపాయలు సమర్పణ చేస్తున్నారు. మరి వీరికి మీ కుటుంబ పరివారానికి సంపూర్ణమైన ఆయుష్ను, ఆరోగ్యము, ఆనందము, మీ పిల్లలు వారికి మంచి చక్కని అఖండ కోరుకుంటూ అన్నదాత సుఖీభవ. వీరికి హనుమాన్ దీక్ష పరులు కాబట్టి మాల విరమణ చక్కగా ఉన్నతంగా ఆరోగ్యంగా. సత్యనారాయణ గారండి, రాకేష్, రవలి, వంశీ, మధునమ్మ అత్తమ్మ గారా, వీరి కుటుంబ పరివారం అండి. ఈరోజు జరిగే అన్నదానానికి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఈరోజు చైత్ర శుద్ధ పౌర్ణమి పురస్కరించుకొని వేలాది మంది భక్తులు పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారి యొక్క కొండకు వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని వారి యొక్క మొక్కులు నెరవేర్చుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా కింద వ్రతమండపంలో అధిక సంఖ్యలో భక్తులు వ్రతాలు ఆచరించి స్వామివారి యొక్క కొండపైకి వచ్చి దర్శనార్థమై రావడం జరుగుతుంది. ముఖ్యంగా మన దేవాలయము తెలంగాణలోనే ఏకైక అన్నవరంగా ప్రసిద్ధిగాంచినటువంటి యొక్క దేవాలయము. ఈరోజు చైత్రశుద్ధ పౌర్ణమి హనుమాన్ జయంతి సందర్భంగా వేలాది మంది ఆంజనేయ స్వామి భక్తులు, మాలాధారణ దీక్ష తీసుకున్నటువంటి యొక్క భక్తులు చాలామంది చాలా సుదూర ప్రాంతం నుంచి వెళ్ళి కూడా పాదయాత్ర కాలినడక నడుచుకుంటూ స్వామివారి యొక్క కొండకు వచ్చి ముఖ్యంగా ఇక్కడ సత్యనారాయణ స్వామిని ప్రత్యేకంగా దర్శనం చేసుకొని ఇక్కడ మన క్షేత్రపాలకుడైనటువంటి యొక్క ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకొని ఇక్కడ నుండి నేరుగా మళ్ళీ పాదయాత్రతో పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి యొక్క కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానానికి పాదయాత్రగా తరలి వెళ్ళి ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేకంగా స్వామివారి యొక్క దర్శనం చేసుకొని ఈ రోజు అంతా కూడా అర్ధరాత్రి అంటే ఈరోజు తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో అక్కడ మాలా విరమణ చేసుకొని తిరిగి మళ్ళీ పాదయాత్ర గుండా స్వాములు ఇంటికి చేరుకోవడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.